పులిచింత ఆకు యొక్క ఉపయోగాలు మనం చూద్దాం. ఫ్రెండ్స్, పులిచింత అనేది సామాన్యంగా ప్రతి చోట దొరుకుతుంది. గార్డెన్స్లో లేదా కొంతమంది ఇండ్లలో హోమ్ గార్డెన్స్ పెంచుకున్నప్పుడు తొట్లలో ఒక కలుపు మొక్కలాగా పెరుగుతుంది. ఇది ఇది పులిచింత ఆకు అంటారు. ఆయుర్వేదంలో దీన్ని చాంగేరి అంటారు. పులిచింత అని ఎందుకు అంటారంటే ఈ ఆకు పుల్లగా ఉంటుందన్నమాట. మామూలుగా చింతాకు ఎలా ఉంటుందో నోట్లో వేసుకొని నమిలి మింగితే చింతాకులాగా నల్ పుల్లగా ఉంటుంది. ఇది తీన్పతి అని హిందీలో అంటారు. ఆక్సాలిస్ కార్నిక్యులేటా అని దీని శాస్త్రీయ నామం. ఫ్రెండ్స్, దీని యొక్క ఉపయోగాలు అద్భుతంగా ఉంటాయి. చాలామంది ఇది ఒక కలుపు మొక్కలాగా తీసి పడేస్తుంటారు, కానీ దీని ఉపయోగాలు తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఉదాహరణకు పంటి సమస్యలు, అంటే పండ్లు కదులుట, అంటే కొంచెం పండ్లు లూజు కావడం, ఆ దంతాలు యొక్క బలం తగ్గడం అంటే సమస్యలకు ఏం చేయాలంటే మీరు దీని ఆకులను ముద్దగా నూరి కొన్ని నీళ్ళలో వేసి వేడి చేయండి. వేడి చేసి ఆ నీళ్లతోని పుక్కిలి పట్టండి. అట్లా పుక్కిలించడం వల్ల ఏమవుతుందంటే క్రమక్రమంగా ప్రతిరోజు చేయండి, దీనివల్ల ఎటువంటి నష్టం ఉండదు, నోరు కూడా బాగా రుచిగా మారుతుంది. అలా చేయడం వల్ల ఏంటంటే క్రమక్రమంగా ఒక వారం నుంచి పది రోజుల్లో లేదా ఒక మూడు వారాలలో దంతాలు గట్టిపడతాయి. రెండవది పుండ్లు, గాయాలు. ఏదైనా పుండ్లు అయినప్పుడు, ఏదైనా దెబ్బ తాకి పుండుగా మారి చీము పట్టి కుళ్ళిన వ్రణాలు అంటారు. దీన్ని ఆయుర్వేదంలో దుష్ట వ్రణము అంటారు. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే ఈ ఆకును బాగా మెత్తగా నూరండి. నూరి ఆ ముద్దను, అంటే ఉదాహరణకి ఆ పుండు సైజుని బట్టి మీరు ఆకులు తీసుకొని దాన్ని మెత్తగా నూరి ఆ ముద్దను ఆ పుండు మీద వేసి అది ఆరిపోయే వరకు అలాగే ఉంచండి. అలా ఒక పూట కానీ లేదా రెండు పూటలు కానీ అలాగే ఉంచి తర్వాత తీసేసి మళ్ళీ ఫ్రెష్గా వేయండి. ఇలా వేస్తూ ఉంటే మీరు ఆశ్చర్యపోయే రీతిలో పుండు పూర్తిగా మానిపోతుంది. ఎటువంటి యాంటీబయాటిక్స్ తర్వాత ఈ యాంటీసెప్టిక్ లోషన్స్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా చీము పట్టిన వ్రణాలు, దుష్ట వ్రణాలు కూడా అద్భుతంగా తగ్గిపోతాయి. ఇంకొకటి చాంగేరి ఘృతము అనే ఆయుర్వేదంలో దొరుకుతుందన్నమాట. దీంతో తయారు చేసిన ఘృతం. ఈ చాంగేరి ఘృతం అనేది కొన్ని రకాల పేగులకు సంబంధించిన సమస్యలు, ముఖ్యంగా అమీబియాసిస్ లాంటి సమస్యల్లో బాగా పనిచేస్తుంది. తర్వాత ఇదే విధంగా ఏం చేయండి అంటే మీరు ఈ ఆకుల యొక్క ముద్దను నూరి ఒక టీ స్పూన్ అంత ముద్దను నమిలి మింగేసేయండి. మింగితే ఏమవుతుందంటే అతిసారం అంటారు కదా, ఊరికనే మోషన్స్ కావడము, నీళ్ళ విరేచనాలు, కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం కావడం, ఇలాంటి సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. తర్వాత తలనొప్పి, కొంతమందికి వేడి చేయడం వల్ల ఏమవుతుందంటే లేదా ఇతర కారణాల వల్ల ఏమవుతుంది తలనొప్పి, దానికి ఏదో మాత్రలు వేసుకోవడం ఇవన్నీ అవసరం లేదు. సింపుల్గా దీన్ని ముద్ద నూరి ఈ తలంతా పట్టీలాగా వేసి అది ఆరిపోయే వరకు ఉంచండి. తర్వాత తీసి మళ్ళీ వేయండి. తలనొప్పి తగ్గే వరకు రెండు మూడు సార్లు వేయండి, అద్భుతంగా తలనొప్పి తగ్గిపోతుంది. ఇంకొకటి అంతర్దాహం, అంటే లోపలంతా బాడీలో కొత్త కొత్త వేడిలాగా అనిపించడం. దీనికి ఏం చేయండి అంటే ఆకులను మీరు ఒక గుప్పెడు ఆకులు తీసుకొని ఒక గిన్నెలో వేసి దానికి రెండు గ్లాసుల నీళ్లు కలిపేసి కొంచెం మరగపెట్టండి. మరగపెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు, ఉదాహరణకి ఒక పది నిమిషాలు అట్లా మరగపెడితే దాంట్లో ఉన్న సారం అంతా నీళ్ళలోకి వస్తుంది. సో ఆ నీళ్లను తర్వాత వడబోయండి. వడబోసిన తర్వాత ఆ నీళ్ళని రోజులో ఒక నాలుగైదు సార్లు తాగేసేయండి. తాగడం వల్ల అవసరమైతే మీరు ఏంటంటే దాంట్లో చక్కెర కలుపుకోవచ్చు, లేదా జీలకర్ర పొడి, లేదా జీలకర్ర పొడి చక్కెర బెల్లం ఏదైనా కలుపుకొని తాగండి, మీ ఇష్టం అది. సో దానివల్ల బాడీలో ఉండే హీట్ కూడా బాగా తగ్గిపోతుంది, రక్తంలో ఉండే వేడి తగ్గిపోయి చర్మం కూడా చాలా కాంతివంతంగా తయారవుతుంది. ఇంకొక అద్భుతమైన దీని ఉపయోగం ఏంటంటే ఫ్రెండ్స్, పులిపిర్లు కదా, పులిపిర్లు చాలామందికి వస్తుంటాయి, మనం చూస్తున్నాం కదా పులిపిర్లు. దానికి ఏదో లేజర్ ట్రీట్మెంట్లు అని, లేకపోతే సర్జికల్ ట్రీట్మెంట్ అని, క్యాటరీ అని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటారు, ఏదో లోషన్స్ ఏదో లేపనాలు వాడుతుంటారు కదా. సింపుల్గా మీరు ఏం చేయండి అంటే ఈ ఆకులను మంచిగా తీసుకొచ్చి ఆకులను మాత్రమే ఈ కాడలు తీసేసి, ఈ కాడలు మొత్తం తీసేసి ఆకులను మాత్రమే, ఈ ఆకులను తీసుకొని ఏం చేయండి అంటే బాగా ఒక రోట్లో వేసి గ్రైండ్ చేసి ముద్దలాగా చేయండి. ఇంత ముద్ద చాలు. ఆ ఐదారు చిటికలంతా సైంధవ లవణాన్ని కలపండి. కలిపి బాగా కలిపిన తర్వాత ఎక్కడైతే మీకు పులిపిర్లు ఉన్నాయో, అది మెడ మీద కావచ్చు, చంకలో కావచ్చు, లేకపోతే మొహం మీద కావచ్చు, ఇంకెక్కడైనా కానివ్వండి, ఆ పులిపిర్లకు అంటిస్తూ ఉంటే క్రమక్రమంగా, అంటే మీరు తగ్గిపోయే వరకు చేయండి, పులిపిర్లు రాలిపోయే వరకు, మాడిపోయే వరకు, లోపలికి అవి కుంచించుకుపోయే వరకు కూడా చేయండి, ఎటువంటి నష్టం ఉండదు. దీనివల్ల ఏంటంటే ఆ చుట్టుపక్కల కూడా కొన్నిసార్లు ఏమవుతుందంటే కొన్ని యాసిడిక్, కొన్ని కరో కరోజివ్ లేపనాలు, లేకపోతే కరోజివ్ అవి లిక్విడ్స్ వాడుతుంటారు కదా, దానివల్ల ఆ పులిపిర్ల పక్కకున్న చర్మం కూడా కాలి అది నల్లటి మచ్చ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కనుక వాడితే నల్లటి మచ్చ కాదు, పులిపిర్లు హ్యాపీగా రాలిపోతాయి. తర్వాత చిగుళ్ళ వాపు, కొంతమందికి జింజివైటిస్ అంటారు కదా, చిగుళ్ళు వాచిపోతాయి, అది కారణం ఏదైనా కానివ్వండి. తర్వాత దానివల్ల ఏమవుతుందంటే కొన్నిసార్లు ఇన్ఫెక్షన్ వచ్చి దాని తర్వాత నోరంతా దుర్వాసనగా మారుతుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఈ దీన్ని మెత్తగా నూరేసి దాంతో ఈ పండ్లను రుద్దండి. రుద్దడం వల్ల ఏమవుతుందంటే క్రమక్రమంగా వాపు పూర్తిగా తగ్గిపోయి మీ చిగుళ్ళు కూడా గట్టిపడతాయి. ఇంకొకటి దంతమంజన్ కూడా చేసుకోవచ్చు దీంతో. అంటే రోజువారీగా మనం పేస్ట్లు, ఆ పౌడర్లు, ఈ టూత్ పౌడర్లు అవి ఇవన్నీ వాడే బదులు ఈ ఆకు మొత్తం కూడా సమూలం తీసుకోవాలంటే, అంటే వేర్లతో సహా. ఈ చిన్న మొక్క కదా, ఇది ఎత్తుకు పెరగదు, మామూలుగా చిన్నగా పారుతుంది. ఇది ఒక ఒక పావు ఏమంటారంటే అడుగు, పావు అడుగు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. అదంతా స్ప్రెడ్ అవుతుంది అనమాట. ఇట్లా మట్టి ఎక్కడ ఉంటుందో అక్కడంతా స్ప్రెడ్ అవుతుంది. మీరు లాగేస్తే మొత్తం అంతా వచ్చేస్తుంది. సో దాన్ని మీరు నీడలో ఆరించండి, ఎండలో పెట్టొద్దు, నీడలో మాత్రమే ఆరించండి. ఆరిన తర్వాత మంచిగా మీరు గ్రైండర్లో మిక్సీలో కానీ వేసి పౌడర్ చేసుకొని ఆ పొడితోని ఆ రోజు కనుక మీరు పండ్లు కనుక తోముకుంటూ ఉంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పండ్లు మెరుస్తాయి. తర్వాత పండ్ల నుంచి చీము కారడము, రక్తం కారడము, నోటి దుర్వాసన అయిన సమస్యలన్నీ కూడా పోతాయి. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, ఇంతటి అద్భుతమైన మూలిక మీరు గుర్తుపట్టడానికి ఈ వీడియో చూడండి. మొదటి నుంచి ఇదంతా కూడా చూస్తే మీకు ఆ వీడియోలో ఆ మొక్క ఎట్లా ఉంటుందో అర్థమవుతుంది. చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది, అరే ఇంత చిన్న మొక్క మాకు తెలుసు కదా, ఇంత ముందు దీని ఉపయోగాలు మాకు తెలియదు అని మీరే అనుకుంటారు. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, దీన్ని వాడండి, దీని ఉపయోగాలు మీకు ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయి. జై ఆయుర్వేద.